నిన్న మా పొరుగింట్లో ఉన్న సౌమ్య వాళ్ళింట్లో ఒక్కటే గొడవండి. ఏంటబ్బా ఇద్దరు చక్కగా చిలకా గోరింకల్లా ఉంటారు కదా, వీళ్ళెందుకు గొడవ పడుతున్నారు అని సౌమ్యని అడిగాను. తను అప్పుడు నైన్త్ మంత్ ప్రెగ్నెంట్. డెలివరీకి డేట్ కూడా ఇచ్చారంట. వాళ్ళ పుట్టింటి వాళ్ళు మంచి రోజు చూసుకొని వచ్చి సౌమ్యాన్ని తీసుకెళ్తాం అన్నారంట. వాళ్ళ పుట్టింటి వాళ్ళు కాస్త ఆర్థిక ఇబ్బందులు ఉండడం వలన ఆ అమ్మాయి ముందుగానే వాళ్ళ హస్బెండ్కి చెప్పిందంట, ఒకవేళ మనీ ఏమన్నా అవసరం అయితే నేను నీకు కాల్ చేస్తాను, కొంచెం హెల్ప్ చేయి అని. ఫస్ట్ కాన్పు పుట్టింటి వాళ్ళే చెయ్యాలి, వాళ్ళే మొత్తం ఖర్చు భరించాలి, నేను ఒక్క రూపాయి కూడా ఇవ్వను అన్నాడంట. అక్కడ స్టార్ట్ అయింది గొడవ. నాకు తెలియక అడుగుతా కానీ బిడ్డ నీది, వారసత్వం నీది, వంశం నీది, పోలికలు నీవి, మరి డెలివరీ టైంకి హాస్పిటల్ ఖర్చు మాత్రం నీది కాదు, నువ్వు పెట్టవు. ఒకవేళ నీ వైఫ్ వాళ్ళ ఫ్యామిలీ అఫోర్డ్ చేయలేకపోతే మీరు కొంచెం హెల్ప్ చేయండి, తప్పేముంది? బేబీ కంటే మనీ ఎక్కువ ఏంటి? అక్కడ బేబీ కోసం మీ వైఫ్ తన ప్రాణాలు రిస్క్ చేస్తుంది, మరి మీరు డబ్బులు చూసుకుంటే ఎలా అండి?